అమ్మ, మీరు కావాలంటే మేము కారు పంపిస్తాం పేరెంట్స్కి. ఓ అమ్మ, మీరు అందరూ అట్లా పంపిస్తాం.
వెళ్ళు వెళ్ళు. ఇట్లే.
కాల్ చేసిందండి సరిత మేడం, కాల్ చేసింది. కాల్ చేసి మీ పాపకు కొంచెం ఇట్లా వామిటింగ్స్ అయినాయి, హాస్పిటల్ తీసుకొచ్చిన చెప్పండి హాస్పిటల్కి అంటే సరే ఆ నైట్ వెహికల్ తీసుకొని హాస్పిటల్కి వచ్చినాం మేము. చెప్పకి హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్ళేసరికి అక్కడ ఈ పాప కొద్ది అనుకున్నాం మేము, పాప కానీ ఇంకా 5 మెంబర్స్ ఉన్నారు అక్కడ. ఈ అందరికి ఏమైంది ఏందని అడిగితే వామిటింగ్స్ అయినాయి పిల్లలకు అది అని చెప్పింది. సరే అంటే నైట్ అంతా అక్కడనే ఉన్నాం. నా ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది, ఇంజక్షన్స్ చేస్తున్నారు, సెలైన్ బాటిల్స్ పెడుతున్నారు. ఇప్పుడు మార్నింగ్ కూడా ఉన్నాయి, ఇంకా సెలైన్ బాటిల్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఈ సరిత మేడంకి ప్రిన్సిపాల్ మేడం కాల్ చేసి తీసుకెళ్ళి తీసుకెళ్ళి అవసరం లేదు, హాస్పిటల్ వచ్చాకు పిల్లలు తీసుకెళ్ళి తీసుకెళ్ళని ఆ మేడంని ఫోర్స్ చేసింది. ఫోర్స్ చేయడం వల్ల ఆ మేడం అక్కడ నుండి మమ్మల్ని తీసుకొని వచ్చింది. మేము ట్రీట్మెంట్ చేపిస్తా, ఆ డాక్టర్స్ పిలిపిస్తా, అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ చూపిద్దామని ఇక్కడికి రమ్మని చెప్పింది. దీనికి వచ్చినాక ఇంతవరకు నిన్న ఈ 7:30 జరిగింది ఈ ఇన్సిడెంట్స్. మేడం ఇప్పుడు వచ్చింది, ప్రిన్సిపాల్ మేడం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చింది ఇప్పటి వరకు కూడా పిల్లలకి ఏం లేదు, ఇంతవరకు హాస్పిటల్ కూడా చూపించలేదు. మా పిల్లలు తీసుకెళ్తా అంటే కూడా వెళ్ళనీయట్లేదు. ఇప్పుడు నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు అంటుంది. అప్పుడే చెప్తే మేము స్కూల్ అక్కడ అది ఇక్కడ జరిగింది.
పాప మీకు ఫుడ్ ఎట్లా పెడుతుందో?
నర్మెట్ట హాస్టల్ నుంచి ఫస్ట్ ఇద్దరు పిల్లలు వచ్చినారు వామిటింగ్స్ అని, ఫుడ్ పాయిజనింగ్ అని ఫ్లూయిడ్ స్టార్ట్ చేసినారు. ఫస్ట్ ఇద్దరు బెటర్ ఉన్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా ముగ్గురు వచ్చినారు. Looks like food poisoning, fluid injection start అయినాయి. చూద్దాం ఎట్లా.
ఎట్లా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది మేడం?
ఫస్ట్ వచ్చిన ఇద్దరు అయితే అవుట్ ఆఫ్ డేంజర్ లాగా అనిపిస్తున్నారు. మిగతా ముగ్గురికి ఇప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. నేను అప్డేట్ చేస్తాను.
ప్రాబ్లం అయితే ఏం లేదు కదా?
ఇప్పటికైతే ఏం లేదు.
మొత్తం ఎంతమంది వచ్చారు మేడం?
5 మెంబర్స్ ఇప్పటికైతే 5 వచ్చినారు.
వీటన్నిటి ఉంటే దురదృష్టవశాత్తు ఎవరు ఒత్తిడో నాకు తెలియదు, కానీ ఏ ప్రభుత్వం ఒత్తిడో నాకు తెలియదు, కానీ ప్రిన్సిపల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చికిత్స పొందుతున్నటువంటి బాలికల్ని బలవంతంగా లాక్కొని తీసుకొచ్చి మళ్ళా హాస్టల్లో పెట్టడం జరిగింది. అంటే ఆమె చర్య ఏంటి? వీళ్ళు బాగున్నారు అని. ఇదే తన పిల్లల్ని, తన కొడుకు బిడ్డ అయితే ఇట్లనే కర్కశంగా మానవ రహితంగా ఆమె వ్యవహరిస్తుందా? అందుకొరకు అసలు మానవత కాదు, బాధ్యత. ఒక ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ యాజ్ అ ప్రిన్సిపల్ బాధ్యత ఆమెది. పిల్లల్ని తన కుటుంబ సొంత పిల్లలుగా చూసుకోవాల్సింది. సరే, ఫుడ్ పాయిజనింగ్ అయింది, అయినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాలి, హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తారు. ఇంకేమైనా సీరియస్ అయితే హైదరాబాద్ పోతారు. నువ్వేం ప్రూవ్ చేసుకుంటున్నావు? నువ్వేం ప్రూవ్ చేసుకుంటున్నావు? ఈరోజు ఎవరు వచ్చినా తలుపులు పెట్టుకొని దాసుకోది అంటే ఇక్కడ నువ్వు ఉండవు, బాలికల్ని సంరక్షణ చూసుకో. ఆహారంలో ఏదైతే బంగారు పళ్ళెం అన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పురుగుల పళ్ళెం, రైతులు ఆత్మహత్యలు, ఈ పిల్లల్ని కూడా వదలకుండా చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.